అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలంలో నూట ఎనిమిది సమాచారం ఇవ్వగానే డి పోలవరం మండలం డి చోడవరం దాటిన తర్వాత రోడ్లు అస్సలు బాగోలేదు. అయినా సరే మూడు కిలోమీటర్లు కాలినడకన నడుచుకుంటూ వెళ్లి పేషెంట్లు నొప్పులు రావడంతో పేషెంట్ ట్విన్స్ మూడు కిలోమీటర్లు దో డోలీలో పట్ కట్టుకుని డోలీలో తీసుకురావడం జరిగింది. రోడ్డు అసలు బాలేని పరిస్థితి. ఏందమ్మా రామలక్ష్మి, సిహెచ్ఓ రావిడ రత్నం, ఇలాంటి అశోక్ కుమార్ పైలట్, ఎస్కేబి నవాజ్, ఆశా వర్కర్ విజయ మాకు బాగా సహకరించారు. మా సాయం వారి సాయం మా సాయం తీసుకుని పేషెంట్కి అడ్డతీగల హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. మార్గ మధ్యలో చెట్టు విరిగి పడిపోయిన ఓ వర్షంలో అలానే తరుచుకుంటూ వెళ్ళి డోలీలో అటు మూడు కిలోమీటర్లు ఇటు మూడు కిలోమీటర్లు మొత్తం ఆరు ఆరు కిలోమీటర్లు కష్టపడి సేవ్ చేశాం.
ఇటు ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు అని చెప్పాలి.
అలా తిప్పాలి కదా, ఇలా తిప్పాలి కదా.
నన్ను ఒకసారి
<laughs>
Nanda ya dege Rasu.
లేకపో నేను లేకపో హిందీ ఇల్లిగిర అడా నీ సెల్లుడి. ఇల్లికి లేక ఇంకా ఇల్లికి ఇల్లికి రజా కొట్టింది.
కింద తగులుతా చూడండి.
అడే పలే మనం
నాకు తెలిసి లెక్క
తమ్ముడు దగ్గర
ఇంకా మీరు ఆడలాగండి దాని మొగలు
అడ్డం అడ్డం పోతుంది, అడ్డం పోతుంది, అడ్డం పోతుంది.
మేము పడాల కొంచెం వెనక్కి. అందరు తీయదు, వెనక్కి రా కొంచెం, కొంచెం బ్యాక్ కొంచెం. కర్ర కర్ర మొత్తం పట్టుకోండి, దాని మీద పడకుండా.
ఏం ఆడలేదు ఇది.
తమ్ముడు ఆపరా. ఇది పుచ్చట్టి గ్రామం అండి, అడ్డతీగల మండలం. మనకి డి పోలవరం కేసు ఇచ్చారు వన్ not ఎయిట్కి ఎమర్జెన్సీ తరఫున. వన్ not eight నుంచి కాల్ వస్తే ప్రెగ్నెన్సీ కేసుకి కేసు నిమిత్తం మేము ఇక్కడ డి పోలవరం ఎండింగ్ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి రోడ్డు అసలు బాగోలేని పరిస్థితి. అయితే మన మాతో పాటు ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు, పిహెచ్ఓ గారు రత్నం గారు, మన ఆశా వర్కర్ గారు విజయ గారు, నేను ఎమర్జెన్సీ టెక్నీషియన్ అశోక్, నేను పైలట్ అండి. వీరి సహాయంతో, ఊర్లో వాళ్ళ సహాయంతో మూడున్నర కిలోమీటర్ల డోలీలో కట్టుకొని తీసుకురావాల్సిన పరిస్థితి. ఎందుకంటే రోడ్డు అసలు బాగోలేదు. రోడ్డు బాగుంటే మేము అక్కడ దాకా వెళ్ళిపోదాం, ఇంకా మంచి సర్వీస్ అందిద్దామని మేము చూస్తున్నామండి. మరి వీళ్ళకి మంచి జరగాలంటే రోడ్డు పడితే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి జరిగినట్టే మనకి. కావున దయించి రోడ్డు వేస్తే ఇంకా మేము మంచి మంచి సర్వీస్ అందిస్తాం అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి.
మాట్లాడుతున్నాను.
తీసుకుని వెళ్ళాలి. రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా డోలీలు తీసుకొని రావాల్సి వస్తుంది. మూడు కిలోమీటర్లు అంటే తక్కువ దూరం ఇక్కడ నుంచి రోడ్డుకి.
మూడు కిలోమీటర్లు ఇప్పుడు ఇలా మోసుకుని వెళ్దామా మనం? మూడు కిలోమీటర్లు కూడా.
కాబట్టి కింద పాస్ చేయి, బ్యాక్ సైడ్ నుంచి పాస్ చేసి బ్యాక్ సైడ్ నుంచి మా సైడ్ నుంచి తీయాలి.
అదేలే.
రోడ్డు లేని పరిస్థితి అండి. మూడు కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. వన్ not eight అయితే సగం దాకా వచ్చింది. అక్కడి నుంచి డోలి సాయంతో మేము తీసుకెళ్తున్నాం.
మేము ఊపిరాడతలేదా? కవర్ పైన గొడుగులు వేద్దాం అలా.
ఊపొద్దంటున్నారు.
ఎక్కువ.
రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. డి పోలవరం అండి కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే మూడు కిలోమీటర్లు అండి. మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి.